జై శ్రీరామ్, జై హనుమాన్. సనాతన ధర్మం యొక్క పేజీకి అందరికీ కూడా స్వాగతము. మన శ్రీమద్ రామాయణము సుందరకాండలో ఇప్పుడు ముప్పై మూడవ సర్గ చెప్పుకుందాము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమో నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
అలా సీతాదేవి పడుతున్న మనోవేదనను గమనించారట హనుమంతుడు. ఇలా కాదు అనుకున్నాడుట. ఆ శింశుపా వృక్షము మించి కిందకి దిగాడుట. సీతాదేవి ముందు నిలబడ్డారట. రెండు చేతులు జోడించి తల మీద పెట్టుకుని వినయముగా, అంటే చేతులు ముందుగా పెట్టి నమస్కారం చేస్తూ ఆ చేతుల మీద తల వంచి చేతుల మీద పెట్టి నమస్కారం చేస్తూ సీతాదేవితో ఈ విధముగా పలికాడుట. అమ్మా, మీరు ఎవరు? మీ ముఖములో లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంది. కానీ మీరేమో మాసిన చీర కట్టుకొని ఉన్నారు. ఈ చెట్టు కొమ్మను పట్టుకొని నిలబడి ఉన్నారు. మీరు ఎవరు? మీ రెండు కళ్ళ నుండి కూడా నిరంతరము నీళ్లు కారుతూ ఉన్నాయి. ఎందుకు దుఃఖిస్తున్నారు? మీరు ఏ జాతికి చెందిన స్త్రీ? దేవకాంత, రాక్షసకాంతవ, గంధర్వకాంతవ, లేదా నాగదేవతవ, లేక యక్షిణివా, లేదా కిన్నెరకాంతవా? పోని రుద్రగణములు, మరుద్గణములు, వసుగణములు ఈ గణములకు చెందిన కాంతవా? నీవు మానవకాంతము మాత్రము కాదు, దేవతాస్త్రీవి అని అనిపిస్తూ ఉన్నది. స్వర్గం నుండి భూమికి దిగిన అప్సరసవా? వశిష్ఠుని భార్య అరుంధతివి కాదు కదా? నీ భర్త మీద కోపముతో ఆయనను వదిలి వచ్చి ఆయన కోసము దుఃఖిస్తున్నావా? లేకపోతే నీ వాళ్ళు ఎవరన్నా చనిపోతే వారి కోసము ఏడుస్తున్నావా? ఆ చనిపోయింది నీ కొడుకా, లేదా నీ భర్త, లేక నీ సోదరుడా, లేదా నీ తండ్రిగారా? ఎందుకోసం ఏడుస్తున్నావు? ఇలా ఈ విధముగా అడుగుతున్నాడు హనుమంతుడు. ఇంకా నీవు ఏడవడం చూస్తుంటే నీవు దేవతాస్త్రీవి కాదని అనిపిస్తూ ఉన్నది. ఎందుకు అంటే దేవతలకు ఏడుపు రాదు కదా. మరి రాజలక్షణములు కలిగిన మానవకాంతవ? నీ ముఖ కవళికలు, నీ శరీర లక్షణాలను బట్టి నీవు క్షత్రియకాంతవని, చక్రవర్తి భార్యవు అని నాకు అనిపిస్తూ ఉంది. అవును, నువ్వు జనస్థానము నుండి రావణుడు అపహరించి తీసుకువచ్చిన సీతవు కాదు కదా. నీ ముఖములో కనబడుతున్న దీనత్వము మరియు శోకము, నీ శరీర సౌందర్యము, నీ పవిత్రత చూస్తూ ఉంటే నీవు రాముని భార్య అయిన సీత అని నాకు అనిపిస్తూ ఉంది. నీవు రాముని భార్య సీతవే కదా అని ఈ విధముగా తను చెప్పవలసి ఉన్నవి, అడగవలసినవి అన్నీ అడిగి మౌనం వహించారుట హనుమంతుడు. సీతకు ఇంక తన గురించి తాను చెప్పుకోక తప్పలేదుట. హనుమంతుడిని చూస్తూ ఈ విధముగా సీతాదేవి హనుమ అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తూ ఉందిట. అవును, నువ్వు చెప్పింది నిజమే. నేను దశరథ మహారాజు యొక్క కోడలిని, విదేహ మహారాజు అయిన జనకుని కూతురిని, రాముని భార్యను సీతను. నా వివాహము అయిన తరువాత నేను అయోధ్యలో పన్నెండు సంవత్సరముల పాటు నా భర్తతో సకల రాజ్యభోగములు కూడా అనుభవించాను.
పదమూడవ సంవత్సరములో దశరథ మహారాజు రామునికి పట్టాభిషేకము చేయ నిశ్చయించాడు. రాముని పట్టాభిషేకానికి ఏర్పాట్లు జరుగుతూ ఉంటే దశరథుని మూడవ భార్య అయిన కైక దశరథునితో, రామునికి పట్టాభిషేకము జరిగితే నేను ఆహారము మరియు నీరు ముట్టను, బలవంతముగా ప్రాణత్యాగం చేస్తాను. నీవు నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోదలుచుకుంటే రాముడిని పద్నాలుగేళ్ళు అడవులకు పంపు అని శపథం చేసింది. ఆ మాటలు విన్న దశరథుడు మూర్ఛపోయాడు. మూర్ఛ నుండి తేరుకుని రామునికి వారసత్వంగా సంక్రమించిన రాజ్య అధికారమును తిరిగి తనకు ఇవ్వమని రాముడిని అడిగాడు దశరథుడు. రాజ్య పట్టాభిషేకము కంటే కూడా తన తండ్రి మాటకు విలువ ఇచ్చాడు రాముడు. ఒకరికి ఇవ్వడమే కానీ ఎవ్వరి నుంచి ఏదీ తీసుకోని రాముడు తనకు సంక్రమించిన రాజ్యాధికారమును దశరథునికి ఇచ్చివేశాడు. రాజ్యాధికారమును త్యజించిన రాముడు నారచీరలు ధరించి అడవులకు బయలుదేరాడు. రాముడు లేనిదే నేను బతకలేనని నేను కూడా నా రాముని వెంట అడవులకు బయలుదేరాను. అన్నగారికి రక్షణగా రాముని తమ్ముడు లక్ష్మణుడు కూడా రాముని వెంట అడవులకు వచ్చాడు. ఆ ప్రకారముగా మేము ముగ్గురము కూడా అరణ్యవాసము చేస్తున్నాము. మేము ముగ్గురము దండకారణ్యములో ఉండగా రావణుడు అనే ఒక రాక్షసుడు నన్ను అపహరించాడు. ఇప్పుడు రావణుడు నాకు రెండు మాసములు సమయం ఇచ్చాడు. రావణుడు ఇచ్చిన రెండు మాసముల గడువు కూడా తొందరలో ముగుస్తూ ఉన్నది. తరువాత నేను ప్రాణత్యాగము చేస్తాను అని తన గురించి క్లుప్తముగా ఈ విధముగా చెప్పిందట సీతాదేవి. ఇంతటితో శ్రీమద్ రామాయణము సుందరకాండ ముప్పది మూడవ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్. శ్రీరామచంద్ర పరబ్రహ్మార్పణమస్తు.